ఇంత మరి ఇట్లనే చేసేది ఏడన్నా ఊర్లో ఉండాలా కావాలా?
అదే కదా.
మనుషులు బతకనీరు అసలు. సీసాలు ఇంత ఇంతలా రాళ్ళు ఏం సంపనీకేస్తారా ఎట్లా? మా ఊర్లో కానీ ఉండి మీరు చేసి ఏం అసలు వాళ్ళు అంటున్నారు రాజ్యం ఏమన్నా అందరిది ఇది, వాళ్ళదోటే కాదు.
అదే.
ఏం వాళ్ళు రాజ్యం వెళ్తారంటే మామ ఎంటుకు ఉండేది ఊర్లో ఏం పుడుతూనే వచ్చింది ఇవన్నీ. మా ముసలానికే కదా ఇవన్నీ వచ్చింది. వాళ్ళు ఎట్లా వస్తారు ఇవన్నీ మామ అనుకుంటే ఇప్పుడు మర్యాద పెట్టాకని వాళ్ళ ఇంటికి పోయి బతుకుతాం మేము ఏమన్నా?
అదే కదా.
ఈసారి అట్టుగాని మాట్లాడతాం, మర్యాద లేకుండా ఆడతాం. మా మందరు కలబడితే అక్కడ వేద్దాం వాళ్ళంతా ఏం చేసుకునే మనిషి ఎట్లా చేస్తారు? పొద్దున్న ఏం చేసుకోవాలి ఇవన్నీ? మీ చక్కగా మీరు మాట్లాడతారు. ఏమి ఇన్నాళ్ళు అట్లే ఉన్నా?
వద్దులో ఉన్నాయి. వస్తుందిలే, ఆ పాప బాధ చెప్తాది.
ఎవరమ్మా కొట్టింది? ఎవరు కొట్టింది?
కొట్టింది
ఎవరమ్మా
ఇప్పుడు చేసే మనిషి పెడిపడి ఇంట్లో ఎవరు చేస్తారు?
ఎవరు కొట్టిండేది?
మా
కొట్టింది ఎవరమ్మా?
శివయ్య వాళ్ళంతా దండి కొట్టినారు. 10-15 మంది దండిగా.
యా పార్టీ వాళ్ళు? యా పార్టీ వాళ్ళు?
తెలుగుదేశం పార్టీ ఇదంతా చేసింది మాకి.
ఎందుకు కొట్టినారమ్మా?
ఎందుకు కొట్టినారు? మా ముగ్గురునే ఉంటే ఇంట్లో మా దేశం మీద, మా రాజ్యం మీద, మా మర్యాద పెట్టా మీకు అంతా వచ్చి పెద్ద పెద్ద మాట తిడుకుంటూ కొడుతున్నారు. ఇంట్లో ఆకలి వేసుకొని కూర్చున్నాం, చంపే పని ఇది. ఇదంతా గాయాలు రాయలు తీసుకొని ఇంత ఇంత లావు రాయలు తీసుకొని వేస్తారు.
కాదమ్మా, మీరే వాళ్ళు ఏమైనా మాట్లాడించినారా లేకుంటే వాళ్ళే మీ ఇంటి దగ్గరికి వచ్చారా?
లేదు సార్, ఇంట్లో నుంచి మనిషి పోతున్నాడు, పోతుంటే రానిలే ఇప్పుడు చూసుకుందామని అక్కడ వాళ్ళు అక్కడ, ఇక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి కొట్టకోసం ఈ దౌర్జన్యం, ఇంత దౌర్జన్యం మరి అడన్నా ఊర్లో ఉండాలా కాదమ్మా? మేమన్నా వాళ్ళ దగ్గర ఇదేమన్నా ఏమన్నా అయితే మనుషులకి ఇస్తారా ప్రాణం పోతే? ఎవరని చూసేది? మా బతుకు మా బతకాలి. అప్పుడు ఎవరేం రారు అడ్డుమా. ప్రాణాలు భయం మాట మాట్లాడతారు ఎడన్నా?
మీ భార్యనా?
ఎప్పుడు
అన్న కూతురే పాప.
నిన్న సాయంత్రం అమ్మా.
మా తమ్మునికి అట్లా రాయి తీసుకొని వచ్చితే కుట్లు పడినాయి, అవన్నీ ఎవరు చూస్తారు? మమ్మల్ని లేని వాళ్ళు ఎవరు కట్టుకోవాలి అవన్నీ? వాళ్ళు అడ్డు వచ్చాకే
ఎంతమంది కొట్టినారమ్మా?
దండిగా.
సగం ఊరు పైన వచ్చింది రే అన్న, ఎవరు అని చెప్పాలి మమ్మ.
అది మీ ఫ్యామిలీ ఎంతమంది కొట్టినారు?
సీసాలు మిద్దులకు పీకుతున్నారు అసలు.
ఎంతమంది కొట్టినారు మీ ఫ్యామిలీ?
అందరు ఊరంతా వచ్చినారు సగం ఊరు.
మీ వాళ్ళకి ఎంతమందికి తగిలినాయమ్మా?
మీ వాళ్ళకి ఎంతమందికి
నలుగురికి తగిలేవే.
మీ వాళ్ళకి ఎంతమంది తగిలిందమ్మా?
నలుగురు.
నలుగురు తగిలింది.
మీకేమవుతారమ్మా?
బాబాయ్ అవుతాడు మా బాబాయ్. నలుగురికి గాయాలయ్యేవి ఇప్పుడు.
ఏ ఊరుమా?
అలసంద గుత్తి అందునే
మీ బాబాయ్ పేరు?
స్వామిలింగ.
మీ భార్యకి ఎడ తగిలిండేది?
సరే.
ఆడపిల్ల ఇట్లా పట్టుకుని ఎక్కినారు.
ఒక్కొక్క మాట కాదు చెప్పడానికి రారండి అంటున్నారు.
ఏం చేస్తారు వాళ్ళు? ఏం చేస్తారు చూద్దాము అంటే ఏం చేస్తారు? ఇట్లా భయపడితే ఇంక ఊర్లో కూడా అందరూ మేము బాబునోళ్ళ మీరు భయపడేకి?
100 మంది వచ్చినారు సార్ రెడ్డి. కట్టెలు,
ఇప్పుడు మన వాళ్ళు 100 500 మంది ఉన్నారు తిరగబడి ఉంటే.
సీసాలు, పిల్లలు వాకిలు వేసుకున్నట్టు కానీ అర్ధ గంట సేపు కొట్టినారు సార్.
వాకిండ్లు వేసుకున్నాం రెడ్డి, వాకిండ్లు వేసుకుంటే కానీ సీసాలు, గూటాలు, ఇంకా రాళ్ళు ఏమిట పిల్లల్ని కానీ ఇట్లా పట్టుకునేది ఇంకేది ఆడవాళ్ళు.
పోలీసు వాళ్ళు మమ్మల్ని కాపాడినారు సార్. పోలీసు వాళ్ళు కాపుతున్నారు సార్ మమ్మల్ని.
ఏడ కొట్టింటే ఆడ నొప్పులేదు సార్ రెడ్డి మాకు. కింద నుంచి పై వరకు మాదే వచ్చింది, మీదేమేం లేదులే కొడక.
పోలీసు వాళ్ళు వచ్చి మిమ్మల్ని మీరు వాకిలు వేసుకోకుండా మిమ్మల్ని చంపుతారన్నారు సార్ పోలీసు వాళ్ళు రెడ్డి.
ఇంకా మీదేమేం లేదు, వచ్చింది మాదే. కింద నుంచి పై వరకు మా ఆతలు బెదురుతారా మీరు?
పోలీసు అందరు రెడ్డి వాళ్ళు అంటున్నారు రెడ్డి వాళ్ళు.
చంపుతాంలే మిమ్మల్ని, జగన్ పెళ్ళాలు తెంగుతాం వస్తారా, నిలబెట్టి తెంగుతాం, ఓట్లు వేసుకొని తెంగుతాము, మీరు చేస్తారా మా ఆతలు పెరగలేరు మీరు అంటారంటే ఏమి ఇంకా మా మొగోళ్ళకి ఓటు గెలిచిన పొద్దు నుంచి చొప్పునట్లు ఊకే ఉండము.
అంటారు రెడ్డి వాళ్ళు. ఇన్ని గలీజ్ మాటలు తిడుతున్నారు రెడ్డి. వాళ్ళు ఏమన్నా అనిపించుకున్నాం రెడ్డి, వాళ్ళే వాళ్ళు
ఏంటికి చెప్పాలి రంకు పెట్టారు అని ఆతులతానే తాగేరే తాగిపోతారని ఏమేం చెప్పినట్లుంటే గానీ ఇంక ఏం మాట కాదా కూతలు కాదు.
అంటున్నారు రెడ్డి వాళ్ళు. అసలు మాకు రెడ్డి
యాటికి దెంగించుకుంటాం రెడ్డి, ఒకనాడా ఒక దినమా?
ఇద్దరు మొగలు ఉన్నారు, ఇంతమంది ఆడోళ్ళు ఉన్నాము.
మేము ఇంతమంది
అంతమంది వస్తే మేము ఏం చేస్తాం సార్? ఆడోళ్ళు మేము ఆడోళ్ళు ఏం చేస్తాము?
వాకిండ్లు వేసుకొని వాకిండ్లు కొట్టారే, ఇంకా వాకిండ్లు
అసలు
వాళ్ళు ఆడోళ్ళు ఉన్నారు,
కొట్టారే.
లేరు రెడ్డి, మా మొగలు బయట పోయినారు సార్.
వెళ్ళిపోవచ్చు కదా. ఇద్దరు మొగలు ఉన్నారు,
అసలు రాలేదు. నా భర్త ఒక్కడే ఉన్నాడు.
కంతాంలో వచ్చి రాలంటే నిన్ను దెంగతాంరా పట్టుకోనని ఇగ్గారు ఆ పిల్లలు వచ్చి.
నా భర్త ఒక్కడే ఉన్నారు రెడ్డి. మా నా భర్త ఏం చేశారంటే అంతమంది వాళ్ళు 50 మంది వచ్చినారు రెడ్డి.
ఆడోళ్ళు వచ్చి మేము ఏం చేస్తాము?
పోలీసు వాళ్ళు వచ్చి మీరు ఇంట్లో పోండి నా భర్తని, నా పిల్లల్ని అందరినీ, చిన్న పిల్లల్ని, మిద్ది పైన ఉంటే పిల్లల్ని రాళ్ళు తీసుకొని వచ్చినారు పిల్లల్ని కానీ రెడ్డి.
రోజు కూడా ఇట్లా అడ్డం కడతారు మొగలకి. అసలుకి చేతులు ఉంటే చెవులకి అడ్డం కడతారు. మా మెన్నతులు కాలు అసలు ఇట్లా అడ్డం కడతారు మొగలకి. రాడు తెగతామంటారు.
పోలీసు వారు పోయి నా పిల్లల్ని తోలుకొని వచ్చి బాత్రూమ్లో వేసినాడు.
రాజకీయం అంటే మాది రాజకీయం ఉన్నప్పుడు ఇట్లా చేసిండు.
పోలీసు వారు తోలుకొని
రాజకీయం
మరి అప్పుడు మామగారు
పోయినాడు.
గెలిచింటే వాళ్ళు గెలిచింటారు.
జగన్ ఓడిపోయినాడు, మరి మా మొగలు
పోలీసు తోలింది సార్ రెడ్డి.
మాకు ఇట్లా చేసిండు మా రాజకీయము.
ఇట్లే అంటారు ఎవరన్నా అంటే మా మొగలు ఎవరు అనలే కదా, వాళ్ళు సంబరం చేసుకుంటే
వాళ్ళు రోజు సంబరాలు చేసుకుంటారు, మేము ఏం సంబరాలు చేసుకుంటాం అంటారు.
ఏమోలే వాళ్ళు గేసినారు, సంబరం చేసుకుంటున్నాం
మా ఇంటి మన గంట సేపు చీలు చీలు కొడతారు,
గవర్నమెంట్ గెలిచింటే వాళ్ళు సంబరం చేసుకుంటారు, మేము ఏమన్నా అంటమే?
రెడ్డి. అసలు మాకు ఇంటికాడ ఉండలే.
మిషాలు దూపేది ఇట్లా.
ఆడోళ్ళు అట్లే, ఆడోళ్ళు కానీ అట్లే చేస్తున్నారు రెడ్డి.
మీదేం లేదు, ఇంక మీది అయిపోయా 5 ఏళ్ళు మీకు వనవాసం వచ్చే పొద్దు మీకు కొడకలా మీకు మీ భూమి పేకలెడతామంటారు.
ఆడ కేరళ ఆడోళ్ళు అట్లే, మొగోళ్ళు అట్లే అంత దౌర్జన్యం చేస్తున్నారు రెడ్డి మాకాడ.
మీ పెండ్లాన్ని మాకు ఇడండి, ఇంకా మీరు దెంగద్దండి, మళ్ళీ మీ పెండ్లాన్ని మాకు ఇడండి అంటారు రెడ్డి.
వాళ్ళు తోటి మీద లేచేది చెల్లెము
యాడికి దెంగించుకుంటా ఒకనాడా ఒక దినమా దెంగించుకునేది పొద్దు మూకులు.
మొగోళ్ళు చూసి అంటారని చూడాలంటే పంపిస్తాము.
మేము పిల్లలు మౌనిటి పోయి పిల్లల్ని అట్లా అంటే ఇట్లా ఇట్లా ఎక్కినారు చూడండి, చింపినారు పెన్న డ్రెస్.
ఏంటి పంపిస్తాము? పిల్లలు పిల్లలు మౌనిటి పిల్లలు చేసేవారు. పోలీసు వాళ్ళే ఉన్నారు.
మనకు వస్తావా?
పోలీసు వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు ఎదురుగా జరిగింది
పోలీసు వాళ్ళే ఉన్నారు రెడ్డి.
ఆ
పోలీసు వాళ్ళు ఉన్నారు
పోలీసు వాళ్ళు
పోలీసు వాళ్ళు ఇంకా పడారు.
రెడ్డి. నిన్ను ఎవరెవరు చచ్చిపోవాలి రెడ్డి.
పోలీస్కి టెంకాయ ఇంతలో టెంకాయ ఇంత పడే
చేస్తే పోలీసు వాళ్ళు కూడా 10 మంది పోలీసు వాళ్ళు ఎదురుగా జరిగింది చూడు. మా ఒకటొకటి కాదు జరిగింది.
రాజాడుకులు అన్ని గవర్నమెంట్
వాళ్ళు మనుషులు ఉన్నా కూడా ఇట్లా
మేము వాకింగ్ వేసుకున్నాం రెడ్డి.
10 మంది పోలీసులు ఉన్నారు.
వాకింగ్ వేసుకున్నా కానీ అర్ధ గంట సేపు మా ఇంటి మీదకి దౌర్జన్యం, అర్ధ గంట సేపు రెడ్డి.
దేశాన్ని రెడ్డి నా కొడుకులు మెత్త భూపేలు చేపిస్తామంటారు రెడ్డి.
మేము అందరూ ఇంట్లో ఉన్నాం రెడ్డి. ఇంట్లో ఉన్నా కానీ అట్లే
మరి
పోతే రస కోసం రండి, మేము దెంగతాం ఇళ్ళకేసుకున్నాడు. భయం లేదంటే
కొడక మీరేం లేదులే కొడక, మాదే కొడక
రెడ్డి ఏం చెప్పు వస్తారు మా మొగలోళ్ళు అంటే రెడ్డిది ఏం అల్లాడుకోండి ఇంక రెడ్డిని ఏడుతున్నారు రెడ్డిని.
మీరు అయిపోయిన కొడుకు రెడ్డి తిడుతున్నారు అంటున్నారండి, అన్ని గలీజ్ మాటలు తిడుతున్నారు రెడ్డి వాళ్ళు.
మాది 5 ఏండ్లు మీకే కొడుకులా చూసుకున్నాడు మిమ్మల్ని అంటారు రెడ్డి.
పోలీసులు కానీ పట్టించుకోరని చెప్పు, ఎవరు పట్టించుకుంటారు మమ్మల్ని?
పోలీసులు రెడ్డి రాళ్ళతో ఇసురుతుంటే ఇసురండి అని వెనక నుంచి ఇట్లుంటారు. ఈడో చూసావు కదా పిల్ల,
సార్ వీడియోలో తీయండి సార్, వీడియోలో తీసినాం చూడ, వీడియో తీయండి.
పొద్దున దాంట్లో సెల్ల ఇచ్చింటున్నా
పోలీసులు ఇసురుతుంటే పోలీసులు పక్కకుండా చూస్తున్నారు. మేమేం సవ్వాలా సచ్చకుండా మేమేమన్నా?
20,000 30,000 ఇచ్చారు వాళ్ళు. ఇంకేంటి కట్టం వస్తుంది మనకి?
ఎక్కడున్నారు సార్ పోలీసులు? అంతసేపు ఏం చేస్తున్నారు? అంతమంది వచ్చారు, ఎక్కడికో కాల్ చేసుకోవాలి, ఎదురుగా ఇసురుతున్నారు.
కూనీలు రెడ్డి,
ఏం చేస్తున్నారు పోలీసులు?
కూనీలు రెడ్డి. ఇంకా నలుగురు పోలీసులు లేకుంటే ఎన్ని కూనీలో తెలియదు. ఇంకా 10ో 15.
సార్ ఇదంతా ఏం రెడ్డి, అదంతా ఏం అవసరమే లేదు. వాళ్ళ మామ తెలుసుకుంటాం, రమ్మను.
అంతే మరి ఎవరన్నా
రమ్మని తెలుసుకుంటాము.
బతికితే బతుకుతాం ఇంకా.
పోలీసులు లేరు, ఎవరు లేదు, కేసు లేదు, ఏం లేదు, అందరూ పట్టేసి రమ్మను.
మా మొగళ్ళు వస్తే రాదు లేదు.
ఏది రెడ్డి అంటే ఏం రెడ్డి, ఏం చేస్తారు రమ్మని మీ రెడ్డిని అంటారు, ఏం చేయమంటారు?
మామే చూసుకుంటాం ఇంకా. ఏమేమి లేదంటే ఇంక రెడ్డిది
వాళ్ళతో అనిపించలేకుండా పొద్దు మొక్కులు
కింద నుంచి పై వరకు మాది లంచం ఏముండదు మీది.
అంటున్నారు రెడ్డి. మాకు అసలు మన సార్ అన్నం తినట్లేదు. వచ్చేది ఇండ్ల ముందర కూర్చునేది, వచ్చేది
సస్తాము రెడ్డి, బతికితే బతుకుతాం ఇంకా అంతే. సచ్చగా వస్తాము, బతికితే బతుకుతాం ఇంకా అంతే.
మా మండ్రా నాలుగు కూతురు కూస్తారు. మా వయసు అంతా వాళ్ళు అయితే కూసేది. ఆ వాళ్ళతో అనిపించలేకుండా మేమేమన్నా వాళ్ళకి మాకేమన్నా ఉండదా కొట్లాడేకి?
రావాలా లేదా రెడ్డి? మనవులు పోయే పిల్లలు మరి
ఆ లంగాలు బట్టి జాకెట్ బట్టి అమ్మ కొడుకు గుంజుతారు రెడ్డి, రమ్మని ముందుకే సొప్పులతో కొడతారు ఏరో వాళ్ళు.
కాదు రెడ్డి. అప్పుడు మన జగన్ గెలిచినప్పుడు మా మొగళ్ళు అట్లా అంటారు. వాళ్ళ పిల్లల్ని ఇంటికి పోయి
ఒక్కసారి అన్నిటి మీడియా ముందుకు వచ్చిందా ఇదంతా?
ఇంటికి పోయి దెంగిరే ఒక్కనాడు అనేరు మా మొగళ్ళు. అలా అట్లా అది కానీ ములాజు ఉండదు.
ఒక్కసారైనా టీవీ ముందుకు ఇట్లా న్యూస్ వచ్చిందా?
ఇంటికి
ఇట్లా న్యూస్ ఏడా రాలేదు మరి. ఇప్పుడే ఫస్ట్ టైం ఇది చంద్రబాబు నాయుడు గెలిచినందుకే.
అన్ని రెడ్డిగా నాలుగు గంపలయ్యవే గాజడుకులు రాళ్ళు అన్ని ఇంట్లోనే ఇంకా పడాములు
మా జగన్ గెలిస్తే మేము అట్లా చేసానా?
ఏ మాట్లాడదాం.
పడాములు.
లేదు రెడ్డి, వారం తలకి ఏదో ఒకటి చేయకపోతే మామే తెలుసుకుంటాం ఏదో ఒకటి. వాళ్ళ మామ తెలుసుకున్నాడంటే ఖాయము.
మాకంతా న్యాయం చేయాలి రెడ్డి మాకు.